హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మసాలా వడలతోటి కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇవి తోటకూరతో చేసినటువంటి మసాలా వడలు. ఈ తోటకూర మసాలా వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఆల్రెడీ నేను వీడియోని నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు ఆ వీడియో చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ కర్రీ కోసము ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి తిరగమాత గింజల్ని వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ని మనము లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనము మూడు నుంచి నాలుగు వరకు టమోటాలని తీసుకోవాలి. టమోటాలు పండినవి అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. ఇలాగ టమోటాలని తీసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఒకవేళ మనకి గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే మనము ఎక్స్ట్రాగా ఒక రెండు టమోటాలు ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. ఇవి వేసాక కొద్దిగా పసుపు, రుచికి తగినంత కారము, అట్లాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత టమోటాలు మనం పచ్చివి వేసుకున్నాం కాబట్టి ఇవి బాగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాబట్టి మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించినటువంటి ధనియాలు, జీలకర్ర, మెంతుల్ని కొద్దిగా పౌడర్ చేసుకొని వాటిని ఒక స్పూన్ వరకు ఇక్కడ వేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనము ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం ఇక్కడ సాల్ట్, కారము సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అవసరమైతే ఇక్కడ మనం ఒకసారి యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇవి కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోకి మనము కొత్తిమీరని కూడా కొద్దిగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి వడల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఈ వడల్ని ప్రిపేర్ చేసుకున్నామంటే చాలండి, ఈ కర్రీ అనేది చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత మనము ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటి మీద మూత పెట్టేసి వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. వీటిని ఎక్కువసేపు ఉడికించకూడదు. ఎక్కువసేపు ఉడికించామంటే ఇవన్నీ బ్రేక్ అయిపోతాయి కాబట్టి వీటిని రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వీటిని వెంటనే సర్వ్ చేయకుండా ఒక అరగంట పాటు ఉంచాలి.
అలా ఉంచడం వల్ల ఇందులో ఉన్నటువంటి పులుపు, ఉప్పు, కారం అనేది వడలన్నీ పీల్చుకొని చక్కగా ఈ విధంగా నానిపోయి ఉంటాయి. ఒక అరగంట తర్వాత చూస్తే చూడండి, ఈ గ్రేవీ అనేది కూడా చిక్కబడిపోయి కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇలా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ అనేది రైస్తో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.